అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అంచేత దురాశ దుఃఖాన్ని ఇచ్చేటనేటువంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ మరి పాలు ఇచ్చేటువంటి ఆవు లాంటి వాడు, ఒట్టుపోయిన గొడ్డు నారా చంద్రబాబు నాయుడు గారు. అంచేత ఎవరు కూడా పాలిచ్చే గోవుని కష్టాయుడికి అప్పచెప్పరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరితోని పొత్తు లేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరితోనే పొత్తుందంటే ఆ పైన ఉన్నటువంటి దేవుడు. రెండో దీన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి పేదవారి ఇళ్లలోకి ఇళ్లలోకి దాన్ని ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు మీ అకౌంట్లో ఒక రూపాయి కూడా వేయలేదు. అలా అడిగితే చాలా మంది వెనకాల ఉన్నాళ్ళు అప్పుడు పసుపు కుంకుమ ఇచ్చాడు కదా, పసుపు కుంకుమ డబ్బు కూడా మీకు సున్నా వడ్డీ డబ్బు మొదటి సంవత్సరం ఇచ్చి మూడు సంవత్సరాలు మీ సున్నా వడ్డీ డబ్బు మీకు ఇవ్వకుండా దాన్ని పోగు చేసి ఆఖరిలో స్కీము పేరు మార్చి పసుపు కుంకుమ అని చెప్పి ఆఖరిలో పదివేలు మీ అకౌంట్లో ఇస్తాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు చేసే మోసం. కాబట్టి రాబోయేటువంటి రాబోయేటువంటి ఎలక్షన్లో మీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండాలని, రాబోయేటువంటి కాలంలో మీ అందరికీ మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలని ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇందాక మా సూపర్ బాగా మాట్లాడింది, అన్ని ఒక ముక్కలో చెప్పేసి నేను చెప్పిన నేను. కాకపోతే నాకు నలుగురు అక్కలు, వాళ్ళని ఎలా చూడాలి, మిమ్మల్ని ఎలా చూడాలని మొన్న సంక్రాంతికి ముగ్గులు పోటీలు పెట్టాం. ముగ్గులు పోటీలు పెట్టినప్పుడు కొంతమందికి టీవీ అనో ఫ్రిడ్జ్ అనో ఇలా మూడు నాలుగు ప్రైజులు కొట్టి కొని ఇస్తే వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. వచ్చిన వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. అలాగే ఆ నియోజకవర్గంలో మిమ్మల్ని అందరినీ మా అక్కలుగా మా మా చెల్లెలుగా భావించి మీ నియోజకవర్గంలో అరవై ఏడు వేల మంది ఉంటే కనీసం ఒక అరవై వేల మందికి భోజనాలు పెట్టాలని ఇలా ఆరు ఆరు వేల మందిని మాత్రమే పిలిచి వారికి చక్కగా భోజనాలు, ఇది పదకొండో మీటింగ్ ఆ పేరు నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మరి ఆడపడుచులందరికీ అప్పు తీరినటువంటి పండుగ, మీకు ఇంక అప్పు లేదు, మీకు నాలుగు సంవత్సరాల పాతి వేల అప్పు తీరిపోయింది అనేటువంటి పండుగను చేసేటువంటి దాంట్లో భాగంగా ఆ కార్యక్రమం పెట్టి అందులో ఈ కుక్కర్లు పెట్టాం. ఈ కుక్కర్లు పెట్టి అందరికీ ఇవ్వాలని ఉంది నాకు, నా ఆర్థిక స్తోమత సరిపోదు. అంచేతే మీటింగ్ వచ్చి ఒక వంద కుక్కర్లు, ఇవి కూడా రెండు వేల కుక్కర్లు కొన్నాను, ఒకటి రెండు కాదు. ఈ కుక్కర్లు కొని మేము ఈ గ్రామాల నుంచి మీ దగ్గర స్లిప్పులు తీసుకున్నాం. మీరు ఏదైతే మీ పేరు ఊరు రాసి పెట్టారో ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. మీటింగ్ అయిపోయిన వెంటనే గ్రామ ఆ ఊర్లో ఉన్న డ్వాక్రా గ్రూపులన్నీ వాటి తమాషా ప్రకారం ఎన్ని రావాలో అన్ని కూడా మరి ఇక్కడ తీసి మీ అందరికీ కూడా ఉన్న కుక్కర్లు ఇచ్చేస్తాం. కానీ వాడు చెప్తున్నా మిగిలిన తిట్టుకుంటారేమో, ఏం చేద్దంటే అప్పుడు ఇమీడియట్ గా వెంటనే కుక్కర్లు మీకు ఇవ్వలేం. కానీ ఏదైతే రాబోయేటువంటి కాలంలో మళ్ళీ మీ అందరూ మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండండి, నాకు అండగా దండగా ఉండి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు అధికారంలో తీసుకురండి. మీ అందరికీ మాటిస్తున్నా తప్పనిసరిగా మళ్ళీ మీ అందరికీ ఇక్కడ స్లిప్ వేసిన ప్రతి వారికి కుక్కర్ ఇచ్చేస్తారని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడుగుతున్నాను, మరి ఏదైతే జగన్మోహన్ గారు ఇన్ని ఇచ్చాడు, ఇన్ని స్కీముల ద్వారా ఆసరా లేదా ఉన్నటువంటి రైతు భరోసా, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, మరి కాపు నేస్తం, పెన్షన్లు ఇట్లా ఎన్నో ఇచ్చారు. ఇవన్నీ వండుకోవడానికి కుక్కలు కావాలి, మీరు కూడా కుక్కలు ఇచ్చాడని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన ఇవ్వాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలి కాబట్టి ఆయన ఇచ్చిన ఇవ్వకపోయినా నేనైతే మీరు వేసిన స్లిప్పులు మళ్ళీ బయటపడి అవన్నీ మా దగ్గర పెట్టుకుని మీకు అవసరమైతే కూపన్లు ఇచ్చి ఆ కూపన్ మీ ఇంటికి పంపించేసే కార్యక్రమం చేస్తాం. తప్పనిసరిగా మీ అందరూ మాట మీద ఉండండి. రేపు మళ్ళీ వచ్చేటువంటి కాలంలో జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని మీరు అధికారంలో తీసుకురండి. తప్పనిసరిగా మీలో ప్రతి వారికి మరి కుక్కలు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.